ఎప్పటికీ జర్ర అటు ఇటు అయ్యేవి గాని ఈసారి రెండు దిక్కులా ఒకటేసారి నడుస్తున్నాయి అసెంబ్లీ మీటింగ్లు. మన లీడర్ సాబ్ల ముచ్చట్లు కూడా జోరుగా నడుస్తున్నాయి. తెలంగాణలో షై పార్టీ వాళ్లకు ఎగస్ పార్టీ వాళ్లకు నడుమ మాటల పటాకులు వేలుతుంటే ఏపీలో సర్కారోళ్ళ ముచ్చట్లు భలే జోరుగుంటున్నాయి. మరిగా ఎవరెవరు ఏమేం సంగతులు చెప్తుర్రు, ఎట్లెట్లా నడుస్తున్నది ఒక్కసారి అట్లా పోయి అరుసుకుని వద్దాం పార్రి.
ఉడుకుడుకు ముచ్చట్లు, నడమ నడమ పాటలు, అప్పుడప్పుడు నవ్వులు భలే నడుస్తున్నాయి పోన్రి రెండు రాష్ట్రాలలో అసెంబ్లీ మీటింగులు. ముందుగాల తెలంగాణ అసెంబ్లీలో అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ సారు పాడిన పాట అయితే తినుర్రే.
ఆలయం దేవాలయం ఇది గిరిజన ఆశ్రమా విద్యాలయం. ఆలయం ఆలయం దేవాలయం గిరికోనలలో వెలసిన విద్యాలయం, వనవాసి విద్యార్థుల జ్ఞాన జ్యోతి నిలయం.
విద్యాలయమే ఆలయం, ఆ ఆలయమే ఇంతటోని చేసింది అన్నట్టు సారు మాట్లాడిండు, పాట పాడిండు. గురుకుల బడులల్ల డైట్ ఛార్జీలు పెంచిండ్రని సర్కారోళ్లను తారీఫు చేసిండు. ఇక బీసీ రిజర్వేషన్ల బిల్లు మీద, యూనివర్సిటీల పేర్ల మీద చర్చ గట్టిగానే చేసిండ్రు.
ఈ యూనివర్సిటీలు అన్నీ కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పేరు మీద ఉన్న రాష్ట్రంలో ఏర్పడ్డ యూనివర్సిటీలు. కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఈ యూనివర్సిటీల నామ నామకరణం మనం మార్చుకోవడం జరిగింది. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీగా ఉమ్మడి రాష్ట్రాలలో ఉన్న యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును పెట్టుకోవడం జరిగింది. ఇది ఒక వ్యక్తి కోసమో, ఒక కులం కోసమో, ఒక కుటుంబం కోసమో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాదు అధ్యక్ష.
ఇది ఇట్లుంటే అటు ఏపీల సూత ఎగస్ పార్టీ లేకపోయినా అసెంబ్లీ మీటింగులు అయితే మస్తు జోరుగానే నడుస్తున్నాయి. అయితే ఓ దిక్కు మాట ముచ్చట్లు నడుస్తుంటే ఇంకో దిక్కు జరంతమంది లీడర్లు ఫోన్లు మాట్లాడుతుర్రట. అందుకే డిప్యూటీ స్పీకర్ సారు గరమైండు.
కొందరు గౌరవ సభ్యులు మొబైల్ ఫోన్లో మాట్లాడేస్తున్నారు డైరెక్ట్గా. ఇక్కడ మరీ ఎమర్జెన్సీ ఏదన్నా ఉంటే కొంచెం బయటికి వెళ్ళి మాట్లాడుకోమని చెప్పి విజ్ఞప్తి. ఒకటి రెండు సార్లు విజ్ఞప్తులు ఉంటాయి అంతే. ఏమంటే మనం జామ్ చేసుకోగలిగితే క్రమశిక్షణ మనకు ఉండాలండి. సో అంచేత జామర్ మీద వంక పెట్టి మన బలహీనతల్ని జామర్ మీద పెట్టొద్దని చెప్పి.
జామర్లు పెట్టాలి అని ఓ ఎమ్మెల్యే సాబు సలహా ఇచ్చేటాలకు జామర్లు ఇంటికి పని లేక ఫోన్లు మాట్లాడకుండా ఉండలేరా అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు. ఇక సీఎం బాబు సారు ముచ్చట కూడా మంచిగానే నడిచింది.
ప్రజల సమస్యలు తాత్కాలికంగా ఏమున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తూనే, దీర్ఘకాలికంగా ఏం చేయబోతున్నా వాళ్ళకి చెప్పుతూనే వాళ్ళను కూడా భాగస్వాములు చేయగలిగితే ఎప్పుడూ గెలుపు ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా, సూపర్ సిక్స్ చెప్పాం, మేలో తల్లికి వందనం అందరికీ ఎంతని చెప్పి అంతమందికి ఇస్తాం.
గిట్ల లీడర్ సాబులంతా కూకొని తీరు తీరు చర్చ చేస్తాండ్రు. ఉపాధి హామీ పథకంలో పాత సర్కారు అంతా పైసలు తిన్నారని డిప్యూటీ సీఎం పవనాల్ సారు మాట్లాడిండు. చర్చ గట్టిగానే నడిచింది. గిట్లా రెండు రాష్ట్రాలల్లో లీడర్ సాబుల మాట ముచ్చట్లు ఈసారి మంచిగానే నడుస్తున్నాయి.